ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు రోజుకొక కీలక మలుపు తిరుగుతున్నాయి. ఓ పక్క జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, ఇంకో పక్క నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి జగన్ పై యుద్ధం ప్రకటిస్తే, హఠాత్తుగా ఎంట్రీ ఇచ్చినటువంటి వైఎస్ షర్మిల తన అన్న జగన్మోహన్ రెడ్డిపై బాణాలు విసురుతూ ఉంది. మామూలుగా బాణాలు కాదు, మాటల తోటాలతో విసురుతూ ఉన్నటువంటి పరిస్థితి. బాణాలు లెక్క కాకుండా బుల్లెట్లు లెక్క దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారి వల్ల, చంద్రబాబు నాయుడు గారి వల్ల వైసీపీ పార్టీకి ఎంత నష్టం జరిగిందో పక్కన పెడితే, షర్మిల వల్ల 100% ఈరోజు నష్టం జరుగుతుందని చెప్పొచ్చు. సో దీంతో వైఎస్ షర్మిలకి ఆ ప్రాణహాని ఉందంటూ టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి నేత అయ్యన్న పాత్రుడు సెన్సేషనల్ కామెంట్స్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఈయన ఎందుకు చెప్తున్నాడు, దీని వెనుక లాజిక్స్ కూడా ఆయన వివరించడం అయితే జరిగింది. మనందరికీ తెలిసిందే, లాస్ట్ ఎలక్షన్స్ ముందు ఎగ్జాక్ట్ గా వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అతి కిరాతకంగా గొడ్డలి పోట్లతో చంపిన విషయం తెలిసిందే. ఆ తర్వాత వైజాగ్ ఎయిర్పోర్ట్ లో జగన్మోహన్ రెడ్డి గారిపై కోడికత్తి దాడి జరిగినటువంటి విషయం తెలిసిందే. సో వీటన్నిటి నేపథ్యంలో మరి షర్మిల గారు ఇంత ఎత్తున ఈమె దాడి చేస్తున్నారు. అప్పుడు కూడా కుటుంబ కలహాల నేపథ్యంలోనే కుటుంబ సభ్యులు చంపుకున్నారన్నట్లుగా వైఎస్ వివేకానంద రెడ్డి గారికి మర్డర్ కేసుకు సంబంధించి కూడా వార్తలు అయితే విచ్చలవిడిగా వచ్చినాయి. అప్పట్లో నారాసుర రక్త చరిత్ర అంటూ కూడా పెద్ద పెద్ద పేపర్లో ఆర్టికల్స్ వేసిన నేపథ్యంలో అవన్నీ పక్కకు పోయి ఇప్పుడు సొంత కుటుంబ సభ్యులపైనే కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి. కొంతమంది జైల్లో ఉన్నారు, మరి కొంతమంది బెయిల్ మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఈమె ఎగనెస్ట్ గా మాట్లాడుతుంది కాబట్టి ఆమె ప్రాణాలకి ప్రమాదం ఉందంటూ అయ్యన్న పాత్రుడు మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారి వల్ల, చంద్రబాబు నాయుడు గారి వల్ల ఎంత దెబ్బ తగిలిందో మనం చూస్తున్న వైసీపీకి, అంతకు మించి అన్నట్లు ys sharmila చేస్తున్నటువంటి కామెంట్స్ రీత్యా ఆమెకు ప్రాణహాని ఉందంటూ టీడీపీ నేతలు అయితే కామెంట్స్ చేస్తున్నారు.